కామ్రేడ్ జేవీ గారు సరిగ్గా ఈ రోజుకి చనిపోయి 30 సంవత్సరాలు పూర్తయింది. 29వ వర్ధంతిని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. కామ్రేడ్ జేవీ గారు స్వగ్రామమైనటువంటి వీరపునాయునిపల్లె మండలం అనిమెల గ్రామంలో జన్మించినటువంటి వారు కడప జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో చాలా క్రియాశీల పాత్ర పోషించినటువంటి వాడు. 2 పర్యాయాలు జిల్లా పార్టీ కార్యదర్శిగాను అనేక రాజకీయ పాఠశాలలకు ఆయన సారథ్యంలో శిక్షణ అనేటువంటిది, శిక్షణ పార్టీ శ్రేణులకు, ప్రధానంగా విద్యార్థి ఉద్యమానికి చాలా కీలక పాత్ర పోషించినటువంటి వారు కామ్రేడ్ జేవీ గారు. నిష్కలంకమైనటువంటి వ్యక్తి, నిరాడంబరుడు, నిరంతరము పార్టీ ప్రయోజనాల కోసం, పార్టీ నిర్మాణం కోసం, ప్రజా సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా పనిచేసినటువంటి గొప్ప నాయకుడు కామ్రేడ్ జేవీ గారు. మరి ఆయన సరిగ్గా 1996 ఫిబ్రవరి 29వ తారీఖున గండికోట ప్రాజెక్టు స్థాపన కోసం, సాధన కోసం సాగినటువంటి ఆమరణ నిరాహార దీక్ష విజయవంతమయ్యేటువంటి క్రమంలో ఫిబ్రవరి 29వ తారీఖున గండికోట ప్రాజెక్టుకు తిరిగి శంకుస్థాపన చేసిన వారం తిరక్కముందే ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మార్చి 8వ తారీఖున చనిపోవడం అనేటువంటిది కడప జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి తీరని లోటైనప్పటికీ కూడా నాటి నుంచి నేటి వరకు 29 సంవత్సరాలు అవుతా ఉన్నా కూడా వారి యొక్క ఆశయాలు, వారి యొక్క పోరాటము, వారి యొక్క ఆలోచన అనేటువంటిది ఇప్పటికీ పార్టీ శ్రేణులను కదిలిస్తూ ఉంది అని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఇవాళ ఉన్నాయి. మనము కామ్రేడ్ జేవీ గారి ఆశయం అంటే కడప జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి లాంటి వెలుగొండ ప్రాజెక్టులో సాధన కోసం, రెండో దశ పనుల పూర్తి కోసము, పంట కాలువల నిర్మాణం కోసము, అదేవిధంగా కరువు పీడిత రాయలసీమకు నీటిపారుదల ప్రాజెక్టులకు నికర జలాలు సాధన కోసం పోరాటం చేయడమే ఘనమైన నివాళి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పీడిత వర్గాలు ఎవరైతే ఉన్నారో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ సొంతంగా 2 ఎకరాలు సాగు భూమి లేనటువంటి, సొంత ఇల్లు లేనటువంటి అణగారిన వర్గాలకు హక్కుల కోసం, అవకాశాల కోసం, సమానమైనటువంటి అవకాశాల కోసం, సాగుభూమి సాధన కోసం, ఇంటి స్థలాల సాధన కోసం, కాలనీలలో మౌలిక సదుపాయాల కల్పన కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం జనంతో కలిసి మమేకమై పనిచేయడమే మరి జేవీ గారికి మనం అర్పించేటువంటి ఘనమైన నివాళి.
రాయలసీమ అందులో కేంద్ర బిందువు అయినటువంటి కడప జిల్లాలో వనరులు సమృద్ధిగా కలిగినటువంటి ఈ ప్రాంతంలో పారిశ్రామిక రంగం అభివృద్ధి చేయడానికి అన్ని విధాలా అవకాశం ఉన్నటువంటి ప్రాంతము. అందులో కడప ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యక్షంగా 25,000 మందికి, పరోక్షంగా 1,00,000 మందికి, 1,25,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఒక భారీ ఉక్కు పరిశ్రమను సాధించడము అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. అట్లే పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైనటువంటి నిధుల సాధనలో కూడా పోరాటం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో కడప జిల్లా సమగ్రాభివృద్ధికి అవసరమైనటువంటి నిధుల సాధన కోసం వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం రెండు కళ్ళు లాంటివి అనేటువంటిది ఏదైతే ఆలోచన చేశారో జేవి గారి ఆశయ సాధన కోసం మనమంతా కంకణబద్ధులం కావాలి. అట్లే పార్టీ నిర్మాణం చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించేవారు.